జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఒక నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో పెట్టాల్సినటువంటి అభ్యర్థుల కోసం ఎక్కడా కూడా కన్విన్స్ కానీ కాంప్రమైజ్ అయ్యేటువంటి ప్రసక్తే లేదు. ఈ రాష్ట్రంలో మళ్ళీ పార్టీ అధికారంలోకి రావాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలకి మంచి చేయాలి. దానికోసం ఒక 10 సీట్లు, 15 సీట్లు, 20 సీట్లు ఎవరి గురించో కన్విన్స్ అయ్యో కాంప్రమైజ్ అయ్యో మనం మొహమాట పడి చేసేటువంటి పరిస్థితి వస్తే రేపు 5 కోట్ల మంది పణంగా పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటిది నాయకుడు నమ్మినటువంటి సిద్ధాంతం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆదేశిస్తే ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేయడానికి నేను రెడీ. అందులో ఏ రకమైనటువంటి సెకండ్ థాట్ లేదు. అవతల పక్క ఎంత పెద్ద నాయకుడైనా ఒక పార్టీ అధ్యక్షుడైనా ఏదైనా నేను రెడీ అనేటువంటిది అనేక సందర్భాల్లో చెప్పాను. మళ్ళీ ఒకసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాను.